Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి మలబార్ చెస్ట్నట్ అండి. ఈ మలబార్ చెస్ట్నట్ వచ్చేసి ఎక్కువగా సౌత్ అమెరికాలో ఉంటుంది. తర్వాత తైవాన్లో కూడా ఇందులో స్పీసీస్, డిఫరెంట్ స్పీసీస్ వచ్చేసి తైవాన్లో కూడా కమర్షియల్గా కూడా కొన్ని ఏరియాలో పెంచుతారు. అయితే ఏంటంటే దీని గురించి నేను చూస్తే నార్మల్గా అయితే ఇండియాలో చాలా exotic plants దొరుకుతున్నాయి. అందులో నేను కొన్ని రకాలు కలెక్ట్ చేసినాను, పెంచుతున్నాను. అయితే ఇందులో చూస్తున్న క్రమంలో ఏంటంటే వీటి గురించి కొన్ని గూగుల్లో చూసినప్పుడు కొన్ని అసలు ఎడిబుల్ కాదు, అసలు తిననీకి పనిచేయవని చెప్పేసి అంటున్నారు. కొన్ని సేల్ చేసే వాళ్ళేమో తినొచ్చు అని చెప్పేసి దాని గురించి ఉంది. అసలు వీటి గురించి ఎగ్జాక్ట్గా తెలియట్లేదు. అసలు ఈ మలబార్ చెస్ట్నట్ గురించి చూస్తే ఇది వచ్చేసి ఒక ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా యూజ్ చేస్తారు ఎక్కువగా. ఇదేంటంటే మనకి కనబడుతుంది కదా, స్టెమ్ వచ్చేసి మనకి మన బావోబాబ్ ట్రీస్ లాగా లావుగా అవుతుంది. వీటిని ఎక్కువగా మనకి బోన్సాయి ప్లాంట్స్ కోసం యూజ్ చేస్తారు. అలాగే దీన్ని తినడానికి కూడా యూజ్ చేస్తారని చెప్పేసి గూగుల్లో కూడా ఉంది. అయితే ఏంటంటే అందులో దీంట్లో కొన్ని రకాల కారకాలు అవి క్యాన్సర్కు కారణమవుతాయి అని చెప్పేసి కూడా ఉంది. అందుకే ఎగ్జాక్ట్గా తెలియట్లేదు, అన్నీ కూడా తిననీకి పనిచేయవు. అయితే ఏంటంటే అమ్మే వాళ్ళు మాత్రం విపరీతంగా ఏదో ఒకటి చెప్పేసి అమ్మేస్తున్నారు. ఇది వచ్చేసి 3.5 ఇయర్స్ ఏజ్ మొక్క. మనకి ఫ్లవరింగ్ వచ్చింది, ఫస్ట్ ఫ్రూట్స్ సెట్ అయింది, ఫ్లవర్స్ ఉన్నాయి ఇంకా. ఇవి మొగ్గలు. ఇవైతే మరి తిననీకి తినొచ్చు. దీని నుండి తీసిన ఈ సీడ్స్ నుంచి తీసిన పిండిని మనకి బ్రెడ్లో తయారు చేసుకోవడానికి కూడా యూజ్ చేస్తారు. అలాగే వీటి ఆయిల్ని కుకింగ్కి యూజ్ చేస్తారు అని చెప్పేసి ఉంది. అలాగే వీటి టేస్ట్ కూడా, నట్స్ టేస్ట్ కూడా పల్లీల లాగా, గ్రౌండ్ నట్స్ లాగా ఉంటాయని చెప్పేసి ఉంది. కానీ కొన్ని అందులో సిపిఎఫ్ఏ అని సమ్ ఒక కారకం మాత్రము ఇందులో ఉంటుంది. అది కొంచెము హార్ట్కు సంబంధించి ఇబ్బంది, అలాగే క్యాన్సర్కి కారకమవుతుంది అని చెప్పేసి కూడా గూగుల్లో ఉంది. ఎగ్జాక్ట్గా ఇండియాలోనైతే అమ్మే వాళ్ళు మాత్రం ఇటువంటి ఏం చెప్పకుండా ఇది ఒక డ్రై ఫ్రూట్గానే అమ్ముతున్నారు. Thank you.